కుప్పంమున్సిపాలిటీలో సుజ్ఞానంద ఆశ్రమంలో కూచిపూడిఆర్ట్ అకాడమీ ఆధ్వర్యంలో డాన్స్ వర్క్ షాప్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కడ ప్రాజెక్టు డైరెక్టర్ వికాస్ మర్మత, నాట్య గురువు ఉదయకాంత్, నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ విజయ్ కుమార్, నాట్య గురువు కల్పనాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని సన్మానించారు. అనంతరం నటరాజస్వామి విగ్రహానికి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కడ ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూచిపూడి కల్చర్ను ప్రజల్లో ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. తమ వంతు ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పంలో టూరిజం, కల్చరల్ ప్రోగ్రామ్స్ పై ప్రత్యేక దృష్టి పెట్టారని తెలిపారు. విద్యార్థులందరూ చదువులోనే కాకుండా ఇలా ఇతర రంగాల్లో కూడా రాణించి మెప్పించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అన్నారు. అనంతరం 3 రోజుల పాటు నిర్వహించిన వర్క్ షాపు ద్వారా కూచిపూడి సదస్సులో పాల్గొన్న విద్యార్థులకు సర్టిఫికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను ఉదయ్, పద్మభూషణ్ డాక్టర్ వెంపటి చిన్న సత్యం సీనియర్ శిష్యుడిని నేను. అదేవిధంగా కుప్పం ప్రాంతానికి చెందినటువంటి కల్పనాదేవి నూపుర కూచిపూడి నృత్యాలయ అనేసి స్థాపించినటువంటి ఇన్స్టిట్యూట్ తను ఎంతో కాలంగా నా దగ్గర నేర్చుకుంటూ ఇవాళ కుప్పం పట్టణం ఒక ప్రజల్ని వాళ్ళ పిల్లల్ని నేర్పించాలనే ఉద్దేశంతో ఈ 3 రోజులు ఇక్కడ జరిగినటువంటి శిబిరము కూచిపూడి నృత్య శిబిరంలో పొద్దున్న 9:30 నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు ఇక్కడ పిల్లలందరూ కూడా నేర్చుకుంటూ చాలా సఫలంగా ఈ వర్క్షాప్ జరగడం అనేది చాలా ఆశ్చర్యము. దానికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా వాళ్ళలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని వాళ్ళ పిల్లల్ని పంపించి ఈ శిబిరాన్ని, ఈ వర్క్షాప్ని సక్సెస్ఫుల్ చేసినందుకు మరీ మరీ అభినందిస్తూ కుప్పం ప్రజలందరిది ఆదరణ ఉంటుందని, రాబోయే కాలంలో ఇంకా మరి అన్ని వర్క్షాప్స్ జరగాలి, కళాత్మకంగా ఈ ప్రాంతం కూడా విరజల్లాలనేసి నేను అనుకుంటూ ఆశిస్తూ మీ అందరి తరఫున thank you so much.
నా వాయిస్ క్లియర్ ఉందా? వినిపిస్తుందా? Okay. So respected Vijay Kumar sir, Shri Professor D Srinivas Kumar garu, then we have your very famous Guruji, he has been teaching in 10 countries, Kalpana madam, and అందరికీ నా నమస్కారం. నా తెలుగు కొంచెం వీక్గా ఉంది, సో మీరు ప్రయత్నం చేయండి అర్థం చేయడానికి. So thank you very much for inviting today. I'm very, అంటే నాకు చాలా ఇష్టం. ఆర్టిస్ట్ అంటే basically somebody who makes the world beautiful. ఇప్పుడు రెగ్యులర్గా ఏం చేస్తున్నాము? రెగ్యులర్గా మనం ఒక పని చేస్తున్నాము, స్కూల్ వెళ్తున్నాము, but art is something that makes it beautiful. Beautiful అంటే ఎలా చెప్పాలి? ఇప్పుడు మీ డ్రెస్ వేసుకుంటారు కదా, ఇప్పుడు మీ అందరూ డ్రెస్ వేసుకున్నారు, కానీ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏంటి? మేకప్ కదా. కొంచెం మేకప్ చేయాలి, కొంచెం ఇది వేసుకోవాలి, కొంచెం ఇయర్స్లో వేసుకోవాలి, అదే కదా main thing. So mainly it is adding the beauty. Your extra elements is adding the beauty in your regular system. So artist కూడా అంటే ఒక రెగ్యులర్ సిస్టంలో ఒక రెగ్యులర్ ఉంటారు, ఎక్స్ట్రా బ్యూటీ యాడ్ చేస్తారు, కరెక్ట్? సో ఒక మ్యారేజ్ హాల్లో హాల్ ఉంటుంది, కానీ ఇక్కడ అలా ఫ్లవర్స్ వేస్తున్నారు. ఇక్కడ అంటే ఇప్పుడు అందరికి మాల ఇచ్చారు, ఈ roses, all this makes the system beautiful. Same program మనం ఇది లేకుండా కూడా చేసుకోవచ్చు కదా, కానీ ఇది ఎందుకు యూజ్ చేస్తున్నాము? ఫీల్ బెటర్ ఉంటుంది, ఒక మోటివేషన్ వస్తుంది, ఇన్స్పిరేషన్ వస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతాం. అదేవిధంగా మన ప్రపంచంలో, మన దేశంలో, రాష్ట్రంలో ఈ ఎక్స్ట్రా ఏదో మనకి యాక్టివిటీస్ ఉంటాయి. డాన్స్ ఉండొచ్చు, క్లాసికల్ డాన్స్, ఇది క్లాసికల్ డాన్స్ ఉండొచ్చు, సితార్ ఉండొచ్చు, మ్యూజిక్ ఉండొచ్చు, క్లాసికల్ సింగింగ్ ఉండొచ్చు, or in that matter everything, it is making the system beautiful. అది first point. So I'm very proud of you. మీ అందరూ అంటే ఒక మన రాష్ట్రంకి ఇంకా ఒక మంచి ప్లేస్ లాగా రెడీ చేస్తున్నారు. So very much happy and I thank Kalpana garu also to take this initiative and start this initiative here and do this program. Honorable CM sir కూడా ఈ ఇదేలాగే మన ఈవెంట్స్ చేస్తే he is very much happy. Okay, Honorable CM sir also wants to support all these activities. Kuppam ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ అలాగే అయిపోవాలి. ఆనరబుల్ సీఎం సార్ ప్రతిసారి మీటింగ్లో ఇది చెప్తున్నారు, కుప్పం అంటే ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ అయిపోవాలి. ఎక్స్పీరియన్స్ సెంటర్ అంటే ఏంటి? కుప్పంలో వస్తే ఓకే, మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అగ్రికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్ బాగుంది, ఆర్టిస్ట్ కూడా లోకల్ కల్చర్, లోకల్ ఆర్ట్ కూడా అంటే ప్రజలకి చూపిస్తే బెంగళూరు వాళ్ళు ఉండొచ్చు, చెన్నై వాళ్ళు ఉండొచ్చు, తిరుపతి వాళ్ళు ఉండొచ్చు, పక్కన వాళ్ళు ఇక్కడ వచ్చి చూస్తే వాళ్ళు వెనక వెళ్ళి చెప్తారు, కుప్పంలో ఇంత బాగా అక్కడ చేస్తున్నారు, కూచిపూడి డాన్స్ కోసం ట్రైనింగ్ ఇస్తున్నారు, లోకల్ కల్చర్కి ప్రమోట్ చేస్తున్నారు. సో ఆనరబుల్ సీఎం సార్ కూడా ఇక్కడ ఎక్స్పీరియన్స్ సెంటర్, టూరిజం కింద ఎక్స్పీరియన్స్ సెంటర్లో ఈ డాన్సెస్ గురించి ప్లానింగ్ చేస్తున్నారు. ఆల్రెడీ నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అండ్ ఫ్రమ్ the month ఉంది, చూస్తారు ఇక్కడ నెక్స్ట్ ఇయర్ మీరు చూస్తారు 100% ఇక్కడ ఇంకా లోకల్ షోస్ చేస్తాము, మీకు ప్లాట్ఫామ్ ఇస్తాము. లోకల్ షోస్ ఇక్కడ కాదు, మల్లప్ప కొండ ఏరియాలో చేస్తాము, కముంది ఫోర్ట్ పక్కన చేస్తాము, ననియాల ఎలిఫెంట్ క్యాంప్ పక్కన చేస్తాము. అక్కడ మీకు పిలుస్తాము. మీరు అక్కడ కూడా అంటే మీ టాలెంట్ చూపిస్తే బయట పోతుంది, బయట వెళ్తుంది అన్నమాట. Okay, so that is the support that we are ready to provide. ఇంకా ఈ ట్రస్ట్కి కాడా వైపు నుండి, ఆనరబుల్ సీఎం సార్ వైపు నుండి ఏమేమి సపోర్ట్ కావాలి 100% సపోర్ట్ చేస్తాము. That is the open declaration ఈరోజు మనం ఇక్కడ చేస్తున్నాము. Okay, so any support madam you need from honourable CM sir, you tell us. Okay,
master ఉన్నారు కాబట్టి నేను ఇలా చేయగలుగుతున్నాను.
but definitely he is the inspiration. What I'm telling that whatever support you need from our side, you tell us. Honorable CM sir 100% will support, no doubt. But don't stop it. Don't stop it because of lack of some funds or whatever it is. We'll try to support. Resources should not be the problem. Okay. So thank you very much. All the best. Also, నేను ప్రిపరేషన్ టైంలో, ఐఏఎస్ ప్రిపరేషన్ టైంలో అప్పుడు చదివాను శ్రీ క్లాసికల్ డాన్సెస్. అప్పుడు బోర్డు మీద పెట్టాను, కూచిపూడి అంటే ఇక్కడ, కథక్ అంటే ఇక్కడ, అంటే all different different dances, Odissi అంటే ఇక్కడ, all these things I basically అప్పుడు అంటే డీటెయిల్గా చదివాను.